Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ ఉపాధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచి ఎంపీపీ దానమ్మ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచి ప్రజల అభిమానం పొంది అటు ప్రజలకు ఇటు పార్టీకి ద్రోహం చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చేరడం జరిగిందన్నారు. ఈరోజు ప్రజలతో ఎన్నుకోబడ్డ పార్టీ తరఫున ఎంపీపీ దానమ్మ ప్రజలకు నష్టం కలిగేలా చేస్తున్నందుకు ఈరోజు మేము అందరూ కలిసి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరూ కలిసి సబ్ కలెక్టర్కి వినతిపత్రం ఇస్తూ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మొట్టమొదటగా ఆదోని ప్రజలకి, అలాగే మళ్ళీ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆదోని మండల ఎంపీపీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నుకోబడ్డాం. కొన్ని కారణాల వలన దాదాపుగా 18 నెలలు అంటే ఎలక్షన్ ముందు ఆమె వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచి వైఎస్ఆర్ పార్టీని ద్రోహం చేస్తూ వైఎస్ఆర్ పార్టీ మండల ప్రజలు ఎవరైతే నమ్ముకున్నారో అటువంటి ప్రజలను కూడా మోసం చేస్తూ మళ్ళా కూటమి ప్రభుత్వంలో చేరడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆదోని మండల ఎంపీటీసీలు అందరూ ఒక్కతాటిపై వచ్చి ఇటువంటి ద్రోహం చేసిన వ్యక్తిని ఇమ్మీడియట్గా మేము సస్పెండ్ చేస్తాం, మేము ఆ నాయకత్వంలో మేము పనిచేయము ఎంపీటీసీలు అని ఒక నినాదంతో దాదాపుగా అప్పట్లోనే మన మాజీ ఎమ్మెల్యే సాఫీ గారి దగ్గరికి వచ్చి వీళ్ళంతా దాదాపుగా 18 నెలల కింద ముందే వీళ్ళ యొక్క మాట్లాడడం జరిగింది. కానీ గవర్నమెంట్ జీవో అడ్డపరంగా అంటే 4 ఏళ్ల వరకు ఎంపీపీని ఎవరైతే మనం ఎన్నుకున్నామో దాన్ని జీవో ప్రకారము మనం దింపేకి లేదు కాబట్టి సమయం వస్తుంది, కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్పి మళ్ళీ ఈరోజు దాదాపుగా 4 ఏళ్ళు పూర్తయిన తర్వాత మళ్ళీ ఈరోజు మా ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో అందరూ ముక్కమ్మడిగా వచ్చి 20 మంది, దాదాపుగా 20 మంది అంటే 26 మందిలో 20 మంది మా పక్కే ఉన్నారు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చేరినటువంటి గత ఎంపీపీ మళ్ళీ ఎందుకు గానో ఈరోజు దాదాపుగా 18 నెలలైంది గవర్నమెంట్ వచ్చేవాళ్ళు. మళ్ళీ ఏ ఒక్క ఊర్లో కానీ ఏ ఒక్క విలేజ్లో కానీ ఒక రోడ్ వేసినాడా ఎంపీపీ? ఏమంటే ప్రభుత్వం ముందు నేను దాంట్లో చేరుతానని చెప్పి ఒక కుంటి సాకిది. ఇప్పుడు ప్రజానాయకులకు ఎట్లయిందంటే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఒక గుర్తుపైన ఎన్నుకున్నటువంటి ప్రజలు, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి నాయకులు అదొక కుంటి సాకు చెప్తారన్నమాట. ఏమంటే గవర్నమెంట్ వచ్చింది మాకు పనులు అయితే నేను దాంట్లో పోయినా అంటాడు. అటువంటి పద్ధతి కాదు ఇది. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ యొక్క ధనార్జన కోసం ఈ ప్రజలను నమ్మించి గెలిచిన తర్వాత మన వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఆ పార్టీల యొక్క కూటమి ప్రభుత్వంలోకి పోవడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ప్రజలంతా. ఒకసారి ఒక నాయకుడు ప్రజలతో ఎన్నుకోబడిన తర్వాత దాదాపుగా అతని టర్మ్ 5 ఏళ్ళు ఉంటుంది. 5 ఏళ్ళ వరకు ఏ ఇతర పార్టీలు కూడా తొంగి కూడా చూడకూడదు. కానీ ఇటువంటి ఇప్పుడుండే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడంటే వాళ్ళకి ఎక్కడ ప్రజలు ఆలోచన చేయడంలే, ప్రజలు చూడడంలే, ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజలు చూడడంలే. కానీ వాళ్ళ యొక్క స్వభావం కోసం ఏదో వాళ్ళ ధనార్జన కోసం ఆ పార్టీలో పోతున్నారు. ఈరోజు కుటుంబ ప్రభుత్వంలో చేరింది కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు చూస్తున్నాం కుటుంబ ప్రభుత్వం దాదాపుగా 18 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. మళ్ళీ ఏ ఒక్క పని అయినా ఒక స్కీమ్ కానీ మన పరిషత్ అంటే మండల పరిషత్లో కానీ అలాగే మున్సిపాలిటీలో కానీ ఏ ఒక్క రోడ్డు వేయలే, ఏ ఒక్క ప్రజలకు తాగునీటి సౌకర్యం కూడా ఈరోజు అందించలేకపోతున్నారు వాళ్ళు. కానీ దీనంతా ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు మనం చూసినాం ఏ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినా కానీ రైతుల పరంగా ఏ ఒక్క ప్రోగ్రాం చేసినా కానీ బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా మళ్ళీ ప్రజలు బయటకు వచ్చి మన జగన్మోహన్ గారికి మద్దతు తెలుపుతున్నారంటే మళ్ళీ ఈ రోజు వైఫల్యం ఎంత ఉందో ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. ఈరోజు చూస్తున్నాం మన ఆధునిక నియోజకవర్గం వస్తే గతంలో జగన్మోహన్ గారి యొక్క సహకారంతో అలాగే ఎక్స్ఎమ్మెల్యే సార్రెడ్డి గారి సహకారంతో ప్రజల వద్దకే హాస్పిటల్ తీసుకోవాలని చెప్పి ఒక హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది. మళ్ళీ మొన్న మేమంతా ధర్నా చేసినాం, దాంట్లో స్వచ్ఛందంగా ప్రజలు కూడా పాల్గొన్నారు. అలాగే బైపాస్, అలాగే మెడికల్ కాలేజు, అలాగే డిగ్రీ కాలేజు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జగన్మోహన్ గారు సంక్షేమ పథకాలు చేస్తూ అలాగే అభివృద్ధికరంగా మన వైఎస్ఆర్ గవర్నమెంట్ దాదాపుగా 2019 నుండి 2024 ఎంతో చేసింది ప్రజలకి.
ఏదో ఒక దురదృష్టకరంగా మన ప్రజలు వాళ్ళ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సూపర్ సిక్స్ యొక్క మోసపూరిత వాగ్దానాలతో మళ్ళీ ఈరోజు జగన్మోహన్ గారు వెనక చేసినారు తప్పితే మన ప్రజలు ఓట్లు వేసినారు. దాదాపుగా 40% వాళ్ళు ముగ్గురు కలిసినా కానీ ఆ బడ్జెట్ రాలే వాళ్ళకి. కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మళ్ళీ ముఖ్యంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే ప్రజలు విసిగించబోతున్నారు ఈరోజు ఈ రాజకీయ నాయకుల గురించి. ఎందుకంటే ఒక పార్టీ పైన గెలిచి, వైఎస్ఆర్ పార్టీ సింబల్ పైన గెలిచి మళ్ళీ వేరే పార్టీలో పోతున్నారంటే మరి ఇంత సిగ్గుచేటు ఇంకోటి లేదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు దాదాపుగా మన కూటమి ప్రభుత్వం ముగ్గురు ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంపీటీసీలు ఇంతమంది 20 మంది మా పక్క ఉన్నారంటే మళ్ళీ ఈ రోజు కూటమి ప్రభుత్వం అంటే ప్రజల యొక్క వైఫల్యమా లేదంటే కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యమా అని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు గవర్నమెంట్ ఉంది కదా, మరి మా ఎంపీటీసీలు ఎందుకు పోలే అక్కడికి? కానీ పోరు. ఎందుకంటే ఒక నిదానం ఉంది వీళ్ళకి, ఒక మంచి పనితో ప్రజలన్నీ మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలంటే మేము ఉండాలా, ప్రజలకు సహకారం చేయాలా, ప్రజలంటే మేము నడుస్తామని చెప్పి ఒక నిశ్చయంతో ఈరోజు చాలా మంది ఇప్పుడు చూస్తున్నారు. ఇక్కడ చాలా మంది పేదరికంలో ఉన్నారు. ఎంపీటీసీలు కూడా ఎంతో వర్కులు చేసినారు, మంచి పనులు చేసినారు. కానీ ప్రజలు నమ్ముకున్నారు కాబట్టి, ప్రజలతో ఎన్నుకోబడినాం కాబట్టి ప్రజలు యొక్క ధిక్కారాన్ని మేము శిరసాంచం, ప్రజలతోనే మేము ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈరోజు 20 మంది మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు ఉన్నారు. మేము దీన్ని సబ్ కలెక్టర్ కూడా ఇచ్చినాం. సబ్ కలెక్టర్ కూడా దీన్ని 15 రోజుల్లో మాకు నోటీస్ ఇస్తా అన్నారు. ఇచ్చి ఈ 1 మంత్ లో ఎలక్షన్ కండక్ట్ చేసి మరి మా కొత్త ఎంపీపీని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమంతా ఎన్నుకుంటాము. దీనికి అందరికీ ముఖ్య కారణం అంటే మా ఎక్స్ ఎమ్మెల్యే సాహెబ్ సేఠ్ గారు కూడా ఈరోజు రావాల్సి ఉంది. కొన్ని కారణాల వల్ల నిన్న విజయవాడలో మీటింగ్ ఉంది కాబట్టి, వైఎస్ఆర్ పార్టీ విస్తృత స్థాయి మీటింగ్ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళాడు. కాబట్టి ఇంకా రాబో రోజుల్లో తప్పకుండా మరి గతంలో ఉన్నటువంటి ఎంపీపీని దింపి మా కొత్త ఎంపీపీని మేము ఎన్నుకుంటామని చెప్పి నేను సభాముఖంగా తెలుపుకుంటున్నాను.